దేవుని మహత్తరమైన కృపతో మైండ్ ఆఫ్ గాడ్ మినిస్ట్రీస్ తన ఆధ్యాత్మిక ప్రయాణంలో 25 అద్భుతమైన సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 25 ఏళ్లుగా ప్రభు వాక్యంతో వేలాది జీవితాలను మారుస్తూ, రక్షణ మరియు విశ్వాసాన్ని నాటిన బ్రదర్ K. Ravikumar గారి సేవలకు దేవునికే మహిమ!
ఆయన కోరిక ఒకటేనండి, నేను పరిశుద్ధుడుగా ఉన్నాను గనుక మీరెలా ఉండాలి? పరిశుద్ధులుగా. పరిశుద్ధులుండే లోకం పరలోకం. బ్రతికుండగా వాక్యాన్ని బాగా పరిశీలిద్దాం, నేర్చుకుందాం. ఎందుకు నేర్చుకోవాలి? మనల్ని మార్చుకోవడానికి. వాక్యానికి ఎంత రెస్పెక్ట్, వాక్యమైన ప్రభువు వాక్యానికి ఇచ్చే రెస్పెక్ట్ చూడండి, ఒక అక్షరాన్ని కూడా అతిక్రమించడు ఆయన.
ఇప్పుడు దేవుని మహిమ మరింత బలంగా ప్రకాశించబోతుంది. మానవ మేధస్సుకు అందని ఆత్మ ప్రయాణం అనే శక్తివంతమైన క్రైస్తవ మహాసభల్లో ప్రభు సన్నిధిని అనుభవించే సమయం ఇది. తేదీలు: నవంబర్ 24, 25, 26, 27. స్థలం: అంబేద్కర్ గ్రౌండ్స్, konthamuru, రాజమండ్రి. సమయం: ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్న వారు కొంతమూరు లాలాచెరువు, రాజమండ్రి సంఘ సభ్యులు. స్థానిక దైవ సేవకుల ప్రార్థనా సహకారంతో నిర్వహించబడుతున్న ఈ ఐక్య క్రైస్తవ మహాసభలకు మీ కుటుంబ బంధుమిత్రులతో వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందండి.